నిన్న మీరు చేసిన చేష్టలు గమనిస్తున్నాను. శాసనసభ, assembly is a mirror, assembly is a mirror. ఇక్కడ మనం ఎలా బిహేవ్ చేస్తామో బయటికి అలాగే కనబడుతుంది. అది అద్దం ముందు నిలబడినట్టుగా శాసనసభలో నిలబడితే. కాబట్టి మీరు కూర్చోండి, మీకు ఛాన్స్ ఇవ్వలేదు, మీకు ఛాన్స్ ఇవ్వలేదు. ఇది assembly. That's what I'm saying, it is assembly. అసెంబ్లీలోన మనం నిలబడితే మిర్రర్ ముందు నిలబడినట్టుగా జాగ్రత్తగా ఉండాలి కొద్దిగా మనం. కాబట్టి మేము ఎవరున్నారో లేదో తెలుస్తుంది. అది తప్పనిసరిగా కూర్చో. అదే that's what I'm saying. ఇచ్చిపుచ్చుకోవడమే ఉండాలంటున్నాను నేను. ఇచ్చిపుచ్చు ఏంటి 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 నా ప్రవర్తన గురించి మాట్లాడతారంటే ఏంటి మాట్లాడతావు? ఏంటి మాట్లాడతావు ప్రవర్తన కోసం? జాగ్రత్త, టేక్ కేర్. ఏం బెదిరిస్తున్నారా? ఏం బెదిరిస్తున్నారా? నీ ఈ ఉడత ఊపులకి పిల్లి శాపనార్థాలకి భయపడ్డాం. నీ ఉడత ఊపులకి పిల్లి శాపనార్థాలకి భయపడ్డాం. ఏమనుకుంటున్నారు మీరు? ఏ ఎల్ఓపి అయితే ఏంటట? So what, so what? జాగ్రత్తగా మాట్లాడండి సార్. మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. మీకు మీరు ఏంటట నా వేలు పెట్టి వార్నింగ్ ఇస్తారంటే నీ ఉడత ఊపులకి పిల్లి శాపనార్థాలకి భయపడం. Take care. ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? నువ్వు పోడియంలో బెదిరిస్తావు. జాగ్రత్త, కూర్చోండి, కూర్చోండి. మీకు ఇష్టం ఉన్నాం కదా.